భారతదేశం అనేక సాంస్కృతిక సాంప్రదాయాలకు ఆయువుపట్టు. రాజుల కాలం నుంచి నేటి వరకు దేశంలో ఎన్నో రకాల సంస్కృతులు అభివృద్ధి అయ్యాయి, అవుతూనే ఉన్నాయి. వీటికి గుర్తులుగా పురాతన ఆలయాలు, చారిత్రక కట్టడాలు నిదర్శనంగా నిలుస్తున్నాయి. అలాంటి వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఒడిశా రాష్ట్రంలోని కోనార్క్ గురించి. సూర్య దేవాలయానికి ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతం ప్రపంచ వారసత్వ సంపద యునెస్కో గుర్తింపు కూడా పొందింది. కోణార్క్ సూర్య దేవాలయం ఒడిశాలోని అత్యంత ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణలలో ఒకటి. శిల్పకళా అద్భుతం అయిన ఈ ఆలయం ఏడు గుర్రాలు లాగిన సూర్యభగవానుడి రథాన్ని పోలి ఉండేలా నిర్మించారు. కోణార్క్ సూర్య దేవాలయం గురించి అక్కడ ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కోనార్క్ అనే పదం రెండు పదాల నుంచి వచ్చింది. కోన అంటే మూల అని, ఆర్క్ అంటే సూర్యుడని అర్థం. ఇది చంద్రభాగ నది ఒడ్డున నిర్మితమైంది. ప్రధాన ఆలయం సముదాయంలోని భారీ సూర్య విగ్రహంపై సూర్యుని కిరణాలు పడే విధంగా నిర్మించారు. క్రీస్తు శకం పన్నెండు వందల యాభైలో తూర్పు గంగా వంశానికి చెందిన నరసింహదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయాన్ని సూర్యభగవానుడి రథం ఆకారంలో నిర్మించారు. ఈ రథానికి ఇరవై నాలుగు చక్రాలు ఉన్నాయి. ఏడు గుర్రాలు లాగుతున్నట్లు కనిపిస్తాయి. ఈ ఏడు గుర్రాలు వారంలోని ఏడు రోజులను, ఇరవై నాలుగు చక్రాలు రోజులోని ఇరవై నాలుగు గంటలను సూచిస్తాయి. కోనార్క్లో సముద్ర తీరమున ఈ సూర్య దేవాలయము నిర్మించబడింది. సూర్యగమనమునకు అనుగుణంగా ఈ ఆలయ నిర్మాణం జరగటం అద్భుతాలలోకెల్లా అద్భుతంగా కనిపిస్తుంది. పన్నెండేళ్ల పాటు పన్నెండు వందల మంది శిల్పులు కష్టపడి నిర్మించిన ఆలయం కోనార్క్ దేవాలయం. సూర్యుడి రథంలా ఉండే ఈ ఆలయం కేవలం హిందువులకు మాత్రమే కాదు, ప్రపంచంలో ప్రతి వ్యక్తి సందర్శించాల్సిన అద్భుతమైన విశ్వవిద్యాలయం. మనం మందిరం యొక్క వర్ణన గురించి తెలుసుకుందాం. ఈ విగ్రహాలన్నింటిపైన చెక్కిన కామసూత్ర భంగిమలు యవ్వనంలో ఉండే వారికి పాఠాలు నేర్పిస్తాయి. హైందవ సమాజంలో వివాహ వ్యవస్థకు ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ శిల్పాలు చూస్తే మనకు తెలుస్తుంది.